నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. ఎవరెవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? ఈ నెల పన్నెండో తారీఖు అంటే దసరా రోజు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, రైతు బంధు పైసలన్నీ రెడీగా ఉన్నాయి, కట్టబెట్టి పెట్టినాము, ఆ కట్టలు కట్టల పైసలన్నీ మీ అకౌంట్లో పడతాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, రైతు బంధు ఇచ్చేటటువంటి బాధ్యత మాది అని చెప్పి వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారు. ఈ రోజు సీన్ కట్ చేస్తే ప్రభుత్వం మళ్ళీ మాట మార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ సర్కార్ ఏం చెప్తూ ముందుకు వస్తుందంటే, దాదాపు రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం ఫస్ట్ దఫా, రెండో దఫా, మూడో దఫా అంటే దాదాపు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి సంఖ్య ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఏడు మంది అకౌంట్లో మేము రైతు రుణమాఫీ జమ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకొచ్చింది. ఈ సంఖ్య ఎందుకు చెప్తున్నాడు, రైతు బంధు ముచ్చట కదా అని మీకు డౌట్ రావచ్చు. అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దాదాపు ఇంతమంది అకౌంట్లో రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొచ్చినారు. ఇంతమంది రైతు రుణమాఫీకి సంబంధించిన అకౌంట్లలో వాళ్ళు డబ్బులు జమ చేసినారు. ఇది ఎంతమందికి? రెండు లక్షల కంటే కిందున్నటువంటి రైతులకు మాత్రమే. ఇది రెండు లక్షల కంటే కిందున్నటువంటి రైతులకు మాత్రమే. ఈ ఈ ఎవరు ఇంతమందికి రెండు లక్షల కంటే కిందున్న రైతులకు వేసారు. దీంట్లో ఇరవై రెండు లక్షల మందిలో దాదాపు ఇంకా నాలుగున్నర నాలుగున్నర లక్షల మందికి రుణమాఫీ కాలే, రుణమాఫీ ఇంకా కాలే. ఇది నాలుగున్నర లక్షల మందికి రుణమాఫీ కాకపోతే వాళ్ళు చెప్తున్నటువంటి పాయింట్ ఏంది? ఇప్పుడు నాలుగో దఫా ఆగస్టు పన్నెండో తారీఖు రైతు రుణమాఫీ చేస్తారు. అంటే ఫోర్త్ టర్మ్, టర్మ్ వన్ అయిపోయింది, టూ అయిపోయింది, త్రీ అయిపోయింది, ఇప్పుడు ఫోర్త్ కాడికి వచ్చిందండి. ఫోర్త్ టర్మ్ టర్మ్ లో రైతు రుణమాఫీ నాలుగు లక్షల మందికి చేయడానికి రెడీగా ఉన్నాం, ఇక అయిపోతుంది, ఇబ్బంది లేదనేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఏం చేస్తారంటే పన్నెండో తారీఖు రైతు రుణమాఫీ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు రైతు బంధు ఇస్తారట. రుణమాఫీ దశ మొత్తం ముగిసిన తర్వాత మీరు చూడరు, నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకోర్రి. ఒకవేళ పన్నెండో తారీఖు కనుక వీళ్ళు రైతు రుణమాఫీ చేస్తే నాలుగు లక్షల యాభై వేల మంది ఉన్నారు కదా, దీంట్లో కేవలం లక్ష యాభై లేదా రెండు లక్షల మందికి మాత్రమే వీళ్ళు చేస్తారు. ఇంకా రెండు లక్షల యాభై వేల మంది మిగిలి ఉంటారు. ఈ రెండు వేల ఈ రెండు లక్షల యాభై వేల మందికి సింపుల్ రేషన్ కార్డు లేరని చెప్తున్నాండి. రేషన్ కార్డు లేనటువంటి రైతులట రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారట. మరి పట్టా పాస్ పుస్తకం తీసుకుపోయి బ్యాంకులో పెట్టినప్పుడు బ్యాంకు వాడు ఎందుకు అడగలే మమ్మల్ని? రేషన్ కార్డు ఏముంది, రేషన్ కార్డు ఇస్తేనే డబ్బులు ఇస్తామని చెప్పలే ఎందుకు? ఈ రోజు రుణమాఫీ చేయండి అయ్యా బాబు అంటే లేదు లేదు రేషన్ కార్డు కావాలని చెప్తున్నారు. ఎంత ఘోరమో చూడండి వీళ్ళ డ్రామా ఎట్లున్నదో. ఇప్పుడు వీళ్ళు రైతు రుణమాఫీ చేయాలంటే వీళ్ళకి రేషన్ కార్డు కావాలంట ప్రభుత్వానికి. మరి ఆ రోజు పట్టా పాస్ పుస్తకం తీసుకుపోయి బ్యాంకులో కుదవబెట్టి పైసలు ఇరి సార్ అని చెప్పి లోన్లు తెచ్చుకున్నప్పుడు బ్యాంకు వాడు ఎందుకు మమ్మల్ని రేషన్ కార్డు అడగలే? మరి ఆ రోజు అడిగినటువంటి రేషన్ కార్డు ఈ రోజు మాఫీ చేయడానికి రేషన్ కార్డు ఎందుకు అవసరం వస్తుంది ప్రభుత్వానికి?
దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది. అంటే కావాలనే డబ్బులు ఇస్తలేరా, లేకపోతే డబ్బులు లేవా, లేకపోతే రైతులను ఇబ్బంది పెడదాం అనేటటువంటి ఆలోచన ఏమైనా ఉందో చెప్పండి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాతనే రైతు బంధు వస్తుంది. కాబట్టి రేవంత్ ప్రభుత్వము రైతు బంధుకు రామ్ రామ్ చెప్పినారు. రైతు బంధుగా వస్తుందా రాదో కూడా అర్థం కాని పరిస్థితి. ఆఖరికి రైతు బంధు రద్దు అనేటటువంటి కార్యక్రమం పెట్టే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. మేమేమంటున్నాము, సరే గత ప్రభుత్వం కేసీఆర్ ఆయన ఐదు వేలు పదివేల రూపాయలు లేకపోతే ఇరవై వేల రూపాయలు రెండు ఎకరాల కట్టించే ప్రయత్నం చేసిండు. మేము ఇట్లా కూడా అడుగుతలేం, ఇట్లా కూడా అడుగుతలేం. సరే నువ్వు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినా పదిహేను వేలు నీతో శాతం అయితలేదు, ఎవరు రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఇప్పుడు మాకు అట్లీస్ట్ రైతులకు పంటలకు సంబంధించినటువంటి విషయంలో ఆర్థికంగా హెల్ప్ అయిన అయితే మొత్తమే చేతకాదు నాకు అని చెప్పి చేతులు ఎత్తేసి ఐదు వేల రూపాయలలో సగం రెండు వేల ఐదు వందలని ఇప్పుడు రైతులకు అట్లీస్ట్ ఆ ప్రయత్నం అన్న చెయ్యి, ఏది చేత కాదు ఇక. మరి ఎందుకండి అధికారంలోకి వచ్చేందుకు ఈ డ్రామా అంత ఎందుకు, ప్రజలను మోసం చేసుడు ఎందుకు, తాపకో పూటకో ముచ్చడి చెప్పుడు ఎందుకు? నీకు శాత కాదన్నప్పుడు చేతులు ఎత్తేయాలా, చేతులు ఎత్తేసి చల్లగా ఏసీ పెట్టుకొని ఐదు గంటలు పెట్టుకొని కూర్చుంటే అయిపోయా. ఎందుకండి ఇదంతా డ్రామా? ఎంతమంది రైతులను మోసం చేస్తారు? రుణమాఫీ అందరికి అయిపోతుంది. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేస్తాం, షెడ్యూల్ ప్రకటిస్తాం. షెడ్యూల్ ప్రకటించినప్పుడు అప్లై చేసుకోర్రి, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులు కట్టుర్రి. ఎన్ని డ్రామాలు ఎన్ని డ్రామాలు ఎన్ని డ్రామాలు వీళ్ళు మాట్లాడే ప్రయత్నం చేసినారు, ఎన్ని ముచ్చట్లు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎంతమందిని మోసం చేస్తారు, ఇంకా ఎంతమందిని బాధ పెడతారు, ఇంకా ఎంతమందిని ఇబ్బంది పెడతారు? రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి. రైతులు రోడ్ల మీదకి వచ్చి చాలా మంది డామ్ డామ్ రేవంత్ అంటున్నారు, డౌన్ డౌన్ ఏది కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు, ఇమీడియట్లీ రాజీనామా చేయాలంటున్నారు. రైతులు రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందండి? వీళ్ళు చేయలేక రైతు రుణమాఫీ చేయరు, రైతు బంధు చేయరు, ఏమీ లేదు. ఇప్పటిదాకా అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతున్నది. ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి రైతు బంధు సెప్టెంబర్ అక్టోబర్కి వచ్చింది, ఇంకా రాలా. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఇప్పుడు రాదటిగా రైతు బంధు ఇప్పుడు రాదు, రైతు బంధుకు చాలా టైం పడుతుంది. ఇంకా ఈ నెల పన్నెండో తారీఖు అనుకున్నాం, కానీ ఈ నెల పన్నెండో తారీఖు రైతు బంధు పైసలను రుణమాఫీ కిందికి లెక్కనేస్తారు. ఇప్పుడు రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేస్తారట. ఈ దసరాకు రుణమాఫీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైతు బంధు ఇస్తారు. ఆ రుణమాఫీ లెక్క ఇప్పుడు కంప్లీట్ కాదు. ఇంకో రెండు సంవత్సరాలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందిగా. రెండు సంవత్సరాలలో ఎన్నికలు ఉన్నాయి. Two thousand twenty six two thousand ఇక ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఆ ప్రాంతంలో ఓ వన్ ఇయర్ బ్యాక్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలలో గెలవాలి కదా, అప్పుడైతే పబ్లిక్ అందరు గుర్తుపెట్టుకుంటారు మమ్మల్ని, అప్పుడైతే అవుతుందనే ఆలోచన ఏమో అర్థమైతలేదు. మరి ఇట్లా చేయబోతున్నారు, ఎట్లా చేస్తున్నారు చెప్పండి.
సింపుల్ ఏం చెప్తున్నారు, రెండు లక్షల మంది గట రేషన్ కార్డు లేదట. రేషన్ కార్డు లేదు కాబట్టి వాళ్ళకి రైతు రుణమాఫీ చేయలేకపోతున్నాం, కుటుంబ నిర్ధారణ జరుగుతూ ఉన్నది, కుటుంబ నిర్ధారణ అయిపోయిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డు అప్పుడు అడగలేదు కదా, బ్యాంక్ వాడు అడిగిండు. వాడు అడిగి ఉంటే ఈ రోజు మేము రేషన్ కార్డు ఇచ్చేటోళ్ళం. వాడు ఏం అడగలే, పట్టపాస్ పుస్తకాలు తీసుకుని ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని పైసలు ఇచ్చిండు. మరి గవ్వే మేము కూడా అడిగేది, ఆడ మేము రేషన్ కార్డు ఇవ్వలేదు సార్, వాడు అడగలేదు, ఈడ కూడా ఇయ్యము, ఈరు సార్ మాకు మాఫీ చేయాలంటే అట్లా కుదరదట. మన బ్యాంకు వాళ్ళకి చెప్పకపోయారు, ఇప్పటికైనా చెప్పుడు బ్యాంకు వాళ్ళకు రేషన్ కార్డు తీసుకొని ఇయ్యమని చెప్పి. సో ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. సో మొత్తానికి రైతు బంధుకు గండి కట్టినారు. రైతు బంధు అనేటటువంటి ఊసే లేకుండా పోయింది. పదిహేను వేల రూపాయలు ఏది ఒక్కొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి, తర్వాత ఇంకో డ్రామా ఐదు వందల రూపాయల పంట బోనస్ అట. ఓ ఎన్ని డైలాగులు, ఎన్ని ముచ్చట్లు, మనం వింటా ఉంటే మాట్లాడుతూనే ఉన్నారు, ఇక చాటభారతం చెప్తూనే ఉన్నారు డైలాగులు. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు, అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత పదో తారీఖు పదకొండో తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత ఆయన మాట్లాడిండు, రుణమాఫీ చేసే బాధ్యత మాది, పట్టా పాస్ పుస్తకాలు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి దన్న దన్న ముద్రలు వేయించుకొని పైసలు తీసుకురారి, వచ్చుంటే మొత్తం మాఫీ చేస్తామని చెప్పింది. రైతులు నిజమే అనుకోని గింత పెద్ద మనిషి చెప్తున్నాడు తీసుకొస్తే అయిపోతుంది అని చెప్పి చాలా మంది నమ్మి పట్టుకొని వచ్చారు. మొన్న మొన్న తీసుకొచ్చినటువంటి రైతుకి ఇప్పటిదాకా రుణాలు మాఫీ కాలేదట. ఒక ఆయన ముప్పై వేలు నలభై వేలు తీసుకొచ్చినట్ట ఇరవై గుంటల పట్టపాస్ పుస్తకం పెట్టి, ఇప్పటిదాకా రాలే, కాలే కూడా. అని ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఏదన్నా. మళ్ళీ వడ్డీలు కట్టుకోమంటున్నారు. రెండు లక్షల కంటే పైన ఉన్నోడు ఇప్పుడు వడ్డీలు కట్టుకోవాలి, యాభై వేల రూపాయలు కట్టుకోవాలి, రెండు లక్షల మాఫీ మాత్రమే అవుతుంది. రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి వ్యక్తులు ఆల్రెడీ వడ్డీలు కట్టుకుని రెడీగా ఉన్నారు. ఈ వడ్డీలు కట్టలేదేమో, వడ్డీలు కట్టలే కాబట్టి కాలేదేమో మాఫీ అనుకుని వడ్డీలు కూడా కట్టేసినారు. అయినా వాళ్ళకి ఇప్పటిదాకా మాఫీ కాలే. సీన్ కట్ చేస్తే లేదు లేదు ఇప్పుడు కాదు, టైం పడుతుంది, రుణమాఫీ మాత్రం పన్నెండు తారీఖు నాలుగు లక్షల మందికి చేయడానికి రెడీగా ఉన్నారు. నాలుగు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్. రుణమాఫీ మొత్తం అయిపోయినాక, మొత్తం దశ మొత్తం ముగిసినాకనే రైతు బంధు వస్తుంది. కాబట్టి రైతు బంధుకు రామ్ రామ్ పడ్డట్టే లెక్క. రైతు బంధు ఇప్పటికి రా వచ్చేటటువంటి అవకాశం కనబడట్లేదు. రైతు బంధు అంత ఈజీ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు, వీళ్ళ తన పైసలు కూడా లేవు. సో రుణమాఫీ మాత్రం పన్నెండో తారీఖు అంటే దాదాపు ఈరోజు ఐదా ఐదు అంటే ఇంకో ఆరు రోజులు ఏడు రోజుల సమయం ఉంది. ఏడు రోజులలో రుణమాఫీ చేస్తారట. ఏడు రోజులైనా కూడా ఇంకా ఇక రాదు, ఇక ఇదైతే రాదు. రైతు బంధు మాత్రం రాదు. డిసెంబరు జనవరి మొత్తం ఇక జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమైనా చూస్తే చూడొచ్చు, ఎన్నికలలో పైసలు ఖర్చు పెట్టాక. అప్పటిదాకా వీళ్ళు పెద్దగా పట్టించుకునే అవకాశం కూడా కనబడ కనబడట్లేదు. సో చూద్దాం ఏం చేయబోతున్నారు. మొత్తానికైతే రైతు రుణమాఫీ పైన ఒక క్లారిటీ వచ్చింది, రైతు బంధు పైన కూడా క్లారిటీ వచ్చింది, ఇప్పట్లో లేదు అని చెప్పి. సో రైతులకు చెప్తున్నాం, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. చాలా మంది రైతు బంధు కోసం ఫోన్లు చూస్తున్నారు, ఎప్పుడు టింగు టింగు అని ఎప్పుడు వస్తుంది బెల్లు, ఎప్పుడు పడతాయి పైసలు చూస్తున్నారు, కానీ అంత ఈజీగా వచ్చే అవకాశం లేదు, వీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సో చూద్దాం ఏం జరగబోతుందో.